మాటల్లో కూడా చెప్తూ అనేది తెలియదు లెక్క.
ఓకే.
అలాగా
భోగికి ముందు 2 రోజుల ముందు అయితే మనం అయితే అరకు ట్రిప్ అయితే రావడం
ఇక్కడైతే చీకులు కూడా అయితే అమ్ముతున్నారు అనమాట. బ్రో,
అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రెక్కింగ్ అయితే రావచ్చు.
వెహికల్ పార్కింగ్ అనమాట అండి. ఒకసారి అయితే మనం చూడొచ్చు ఎన్ని వెహికల్స్ వచ్చినాయి అన్నది.
అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు.
50 రూపాయలు, చిన్న వాళ్ళకి వచ్చేటప్పటికి 30 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది.
హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel. మనం ఈ వీడియోలో ఒక అందమైన ప్రదేశాన్ని, అద్భుతమైన ప్రదేశాన్ని అయితే చూడబోతున్నాం అనమాట. అదే లంబసింగి అనమాట. ఇక్కడ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఈ వీడియోలో ఎలా వెళ్ళాలి, ఏ రోడ్డు మార్గం ఎలా ఉంటుంది అన్నది ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. మేము తడికలపూడి నుంచి బయలుదేరి భీమడోలు దగ్గరలో పోనసానపల్లి బైపాస్ అయితే ఎక్కడైతే జరిగింది. అక్కడి నుంచి రాజమండ్రి అయితే చేరుకోవడం అయితే జరిగింది. రాజమండ్రి నుంచి అన్నవరం, అన్నవరం నుంచి తుని అయితే చేరుకోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి నర్సీపట్నం మీదుగా ఘాట్ రోడ్డు మీదుగా మనకైతే ఈ లంబసింగి అయితే వెళ్ళడం అయితే జరిగింది. వ్యూ పాయింట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ప్రతి డ్రైవర్కి కూడా నేను చెప్పే సజెషన్ ఏంటంటే కంపల్సరీ మనకి తుని వరకు అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. నర్సీపట్నం వరకు కూడా కొంచెం అయితే టర్నింగ్స్ కానీ అలాగ ఉండడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి నర్సీపట్నం దాటిన తర్వాత మనకైతే కన్ఫర్మ్గా చాలా జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఘాట్ రోడ్డు సింగిల్ ఘాట్ రోడ్డు కాబట్టి, అదేవిధంగా మంచు కూడా ఎక్కువగా పడుద్ది కాబట్టి అందువల్ల కంపల్సరీ ప్రతి డ్రైవర్ కూడా సేఫ్ డ్రైవ్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. మేము తెల్లవారుజామున 3:30 కల్లా మేమైతే లంబసింగి కార్ పార్కింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనకి ఒక గంట సేపు అయితే వెయిట్ చేసి వ్యూ పాయింట్కి అయితే జీబులు అయితే అవైలబుల్ ఉంటే మనిషికి 100 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ జీబుల్లో అయితే మనం అయితే లంబసింగి పాయింట్కి అయితే రావడం అయితే జరిగింది. చాలామంది ట్రెక్కింగ్ చేస్తున్నారు. కంపల్సరీ చాలా ఇబ్బంది అయితే పడతారు. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాలు అయితే గమనించాల్సిందిగా కోరుచున్నా. నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. మనం ఇప్పుడు తడికలపూడి నుంచి అయితే మనం ఇక్కడ లంబసింగి అయితే కోరుకొండ రాంబాబు గారు వాళ్ళ ఫ్యామిలీని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఎలా డ్రైవింగ్ తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ వ్యూ పాయింట్ అన్ని కూడా ఎలా చూసారు అన్నది మొత్తం వాళ్ళ మాటలను తెలుసుకుందాం ఒకసారి. సార్ ఇప్పుడు నమస్తే అండి. మనం ఈ ఎంజీ రాజు ట్రావెల్స్ వారు ఇక్కడికైతే తీసుకురావడం అయితే జరిగింది కదా, సర్వీస్ డ్రైవింగ్ అని అన్నీ కూడా ఎలా ఉన్నాయి అన్నది కొంచెం క్లారిటీ ఇస్తారా?
మాటల్లో కూడా చెప్తూ అనేది తెలియదు లెక్క.
ఓకే అండి.
అలాగా అద్భుతంగా చాలా బాగా ఉంది. చాలా బాగా తీసుకొచ్చాడు. చాలా డ్రైవింగ్ కూడా చాలా నిదానంగా చాలా బాగా తీసుకొచ్చాడు. బాగా ఎక్సలెంట్ గా చూపించాడు. మాకు చాలా తృప్తిగా ఉంది.
Thank you so much అండి. ఇప్పుడు నైట్ ఎన్నింటికి బయలుదేరారు?
రాత్రి
10:30కి బయలుదేరాము. 3 కల్లా వచ్చేసాము.
ఎర్లీ మార్నింగ్ 3:30 కల్లా వచ్చాము.
3:30 కల్లా వచ్చేసాము. చాలా అనుకున్న 2 అవర్స్ ముందుగానే డ్రైవింగ్ ఎక్కడ ఏ ఇబ్బంది లేదు, అసలు వచ్చినట్టే లేదు.
Okay madam,
smooth గా తీసుకొచ్చారు.
Thank you so much.
బాగుంది, చాలా బాగుంది.
మా MG Raju travels ని సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అందరికి కూడా. చూసుకున్నట్లయితే ఇలా లంబసింగిలు అయితే ఇలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ షాప్స్ లో వచ్చేటప్పటికి మ్యాగీ కానీ అన్ని కూడా టీ వచ్చేటప్పటికి 20 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒక్కసారి ఫ్లోటింగ్ అయితే చూసుకున్నట్లయితే ఇంత ఈ రోజు అయితే చాలా ఎక్కువ అయితే రావడం అయితే జరిగింది. భోగికి ముందు 2 రోజుల ముందు అయితే మనం అయితే అరకు ట్రిప్ అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు అయితే రావడం అయితే జరిగింది. వచ్చినప్పుడు అయితే అప్పుడు మాత్రం అయితే చాలా తక్కువ మంది అయితే ఫ్లోటింగ్ అయితే ఉన్నారు. ఇప్పుడైతే చాలా ఎక్కువ మంది అయితే ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. అదే వైజాగ్ ఎన్నింటికల్లా బయలుదేరారు బ్రో?
వైజాగ్. వైజాగ్. నైట్ 1 గంట.
1 గంట, నైట్ 1 గంట.
1 గంట. ఇటు చూడు, ఇటు చూడు. లంబసింగి ఎలా ఉంది వ్యూ పాయింట్?
Super super.
సూపరా? First టైమా సెకండ్ టైమా? థర్డ్ టైమా? అదేలే.
మొన్న మూడు ఫుల్ అది శుభ్రంగా తాగాం, ఎంజాయ్ చేసాం.
Okay okay
Okay okay, happy
ఇక్కడ ఎంజాయ్ చేసాం, శుభ్రంగా వచ్చాం.
okay
3 సార్లు వచ్చాం.
happy new year.
okay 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 bro.
Happy new year advance.
Friends మనం అయితే ఇక్కడైతే చిగులు కూడా అయితే అమ్ముతున్నారు అనమాట. బ్రో ఎంత ఇది? 40 రూపాయలు అంట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు.
మనకి వ్యూ పాయింట్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ అయితే అడవిలో దొరికే వస్తువులు అయితే ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
ఇక్కడ వచ్చేటప్పటికి పసుపు కొమ్ములు, తర్వాత వచ్చి రాతి ఉసిరికాయలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఈ గ్లాస్ 20 రూపాయలు అంట. ఇది అడవుల్లోనే ఇదిగోండి రాతి ఉసిరికాయలు గ్లాస్ 20 రూపాయలు అంట. ఆ గ్లాసు ఈ మామూలుగా అడవుల్లో కోసుకొస్తారంట. ఈ పసుపు అయితే మీరు పండిస్తారా? అది చూడొచ్చు. సన్ రైజ్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా అందరూ కూడా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. సరే అయితే చూడొచ్చు. ఇక్కడ అయితే వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆడవాళ్ళకైతే.
మన కస్టమర్స్ అయితే ఇక్కడ వచ్చేటప్పటికి రాతి ఉసిరికాయలు అలాగే పశువు కొమ్ములు అయితే తీసుకోవడం అయితే జరిగింది. విజువల్స్లో అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడవచ్చండి. మనమైతే ఈ వ్యూ పాయింట్ నుంచి అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఒక అడ్వెంచర్ అయితే జీప్ డ్రైవింగ్లో అయితే చూడవచ్చు. ఎందుకంటే నైట్ టైంలో మీకైతే విజువల్స్ కనపడవు కాబట్టి మేమైతే చూపించలేదు. ఇప్పుడైతే చూద్దాం.
అడ్వెంచర్ అందరూ కూడా చూడొచ్చు. ఈ లంబసింగి రావడానికి ఇలా జీబులు అయితే ఉంటాయండి. ఈ 100 రూపాయలు అయితే మనిషికి 100 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుద్ది. ఇప్పుడు మనం ఎంత అడ్వెంచర్ లో దిగుతామో ఒకసారి అయితే మొత్తం కూడా చూడొచ్చు. ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ట్రెక్కింగ్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే 200 కిలోమీటర్ అయితే రావడం అయితే జరుగుద్ది. కొంచెం ఎక్కేటప్పుడు అయితే ఇబ్బంది, దిగేటప్పుడు అయితే దిగేయచ్చు, పర్లేదు.
నడవలేను అనుకున్న వాళ్ళు కంపల్సరీ అయితే జీప్ ఎక్కేయడమే కరెక్ట్ అండి. పర్లేదు నేను నడవగలను అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రెక్కింగ్ అయితే రావచ్చు. ఒకసారి అయితే వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. ఎంత డౌన్ అయితే ఉన్నది కూడా మనకైతే క్లియర్ గా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. సరే మనం అయితే చూసుకున్నట్లయితే నడుచుకుంటా వెళ్ళే వాళ్ళని అయితే చూడొచ్చు అనమాట.
మీరు భయపడే వాళ్ళు అయితే కంపల్సరీ మీరైతే బ్యాక్ సైడ్ కానీ మిడిల్లో కానీ అయితే కూర్చోవాలండి. ఎందుకంటే అంత దారుణంగా అయితే ఈ డ్రైవింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ భయపడే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫ్రంట్ అయితే కూర్చోకూడదని నేనైతే సజెషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
ఒకసారి అయితే చూడండి, ఇక్కడ మామిడి చెట్లు అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే ఉన్నది. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ అయితే చూడొచ్చు.
ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించండి, 100 రూపాయలు పోతున్నాయని అనుకోకండి. ఎందుకంటే ట్రెక్కింగ్ చాలా దారుణంగా ఉంటుంది. పెద్ద పెద్ద రాళ్ళు వేసి ఉండడం వల్ల చాలా కష్టతరంగా ఉంటుందన్నమాట.
బాబోయ్, ఇదే
అందువల్ల ఏంటంటే 99% జీప్ని అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సిందిగా కోరుచున్నా.
మరి ఆ కారు ఎలా వచ్చాడో అర్థం కాల బాబోయ్. అలాగే ఉంటది అడ్వెంచర్. అడ్వెంచర్ మ్యాన్ చూసారంటే ప్రతి ఒక్కరు కూడా మెల్లగా మెల్లగా అంటున్నారంటే ఒకసారి ఆలోచించవచ్చు, మామూలు అడ్వెంచర్ కాదు. హీరో వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. చాలా మంది ట్రెక్కింగ్ చేస్తున్నారు అనమాట. కళ్ళు సరిగ్గా లేనట్టుంది మా బండి. సరే అయితే చూడండి ఎంతమంది అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. కంపల్సరీ ఒక అడ్వెంచర్ గానే అనుకోవచ్చండి. చాలా సరే అయితే చూడండి ఎలా ఉన్నదో ఫాగ్ తో మొత్తం కూడా వేరే నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్ అనమాట.
ఈ అడ్వెంచర్లో మలుపులు కూడా ఉన్నాయండి. ఆ మలుపులు చూస్తుంటే చాలా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే కింద ఏ సపోర్ట్ అయితే లేదనమాట. అదేవిధంగా ఎదురు కూడా వెహికల్స్ వస్తున్నాయి. చాలా భయం వేసింది అనమాట.
పడిపోయారా? ఎంతో కప్పిన లంబసింగి ఒకసారి అయితే మనం వ్యూ మొత్తం కూడా చూసుకోవచ్చు. ఎంతో అద్భుతంగా అయితే ఉంటున్నది అనమాట.
రూపాయలు రాయలు వెహికల్ పార్కింగ్ అనమాట అండి. ఒకసారి అయితే మనం చూడొచ్చు ఎన్ని వెహికల్స్ వచ్చినాయి అన్నది క్లియర్ గా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే బైక్స్ అయితే పార్కింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ టీ స్టాల్స్ కూడా అయితే ఉన్నాయి. 20 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం ఇది అడ్వెంచర్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. మన ఓన్ వెహికల్ అయితే వెళ్ళడం అయితే జరగదు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను అనమాట. అటు పక్కన ఇటు పక్కన మొత్తం కూడా ఇలా పార్కింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సింగిల్ అయితే మనకైతే బ్యాంబోస్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు. ఇవి వచ్చేటప్పటికి పెద్ద వచ్చేటప్పటికి 2, అదే 100 రూపాయలకి అయితే చిన్న అయితే 3 ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇటే పక్కన వచ్చేటప్పటికి రాగి జావా 20 రూపీస్ అనమాట. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూసుకోవచ్చు.
కూర్చొని తిన్నే మీరు తీయని తాగుతారు.
ఇదిగోండి ఉల్లిపాయను నిమ్మకాయ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా చూడొచ్చు. వ్యూ పాయింట్ అయితే చూసుకుని అయితే బయటకి అయితే కిందకైతే రావడం అయితే జరిగింది అనమాట. మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఆ టీ స్టాల్స్ కానీ రాగి సంగటి కానీ అన్ని కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు తాగే వాళ్ళు తాగుతున్నారు. అదే విధంగా మనకైతే బ్యాంబోస్ అయితే ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. అది మనం ఇంటికి తీసుకెళ్లి బ్యాంబో చికెన్ అయితే తయారు చేసుకోవచ్చు. 100 రూపాయలకి వచ్చేటప్పటికి 2 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే చిన్న వచ్చేటప్పటికి 3 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్క వెహికల్ ఇదేనమాట. మనకు వచ్చేటప్పటికి ఈ నెలలో జనవరి నెలలో మనం అయితే ఈ లంబసింగి రావడం ఇది రెండోసారి అనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. 50 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది.
మనం లంబసింగి నుంచి అయితే కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
లంబసింగి నుంచి అయితే మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి మనం అయితే ఇక్కడైతే చూడొచ్చు ఎన్ని వెహికల్స్ అయితే రావడం అయితే జరిగింది. చాలా ఫ్లోటింగ్ అయితే ఉన్నదన్నమాట ఈ రోజు అయితే.
మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి కొత్తపల్లి వాటర్ ఫాల్స్, సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్, అలాగే కైలాసగిరి కొండ, తర్వాత వచ్చి ఆర్కే బీచ్ మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను.